Welcome to H M E herbal. H M E హెర్బల్కి స్వాగతం. ఈరోజు HME herbal వారి h pulse అధునాతన berry juice యొక్క ప్రయోజనాల గురించి తెలుసుకోబోతున్నాం. H Pulse advanced berry juice health benefits అనమాట. ఇది మనకు h pulse advanced అనేది ఒక వండర్ఫుల్ అయినటువంటి బెర్రీస్ అండ్ ఇంగ్రీడియంట్స్ యొక్క మిస్ మిశ్రమంతో తయారైందనమాట. ఇందులో కీ ఇంగ్రీడియంట్స్ ఒక ట్వంటీ ఫోర్ ఇంగ్రీడియంట్స్తో తయారవడం జరిగింది. ఈ ట్వంటీ ఫోర్ ఇంగ్రీడియంట్స్ ఏమేమి బెనిఫిట్స్ ఉన్నాయి, వీటి గురించి మనం క్లుప్తంగా ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనకు ఫస్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి సీ బక్థార్న్. ఈ సీ బక్థార్న్ అనేది ప్రతి ఒక్కరికి తెలుసు, ఇండియన్ బెర్రీగా కూడా దీన్ని పిలుస్తారు. విటమిన్లు విటమిన్ ఏ, సి, కే, ఈ మరియు ఐరన్, కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం, రాగి మరియు జింక్ వంటి ఖనిజాలతో నిండి ఉన్నాయి. కాలేయం, గుండె, చర్మ రోగాలకు, బ్లడ్ షుగర్ కంట్రోలు, గాయం, క్యాన్సర్ వ్యతిరేక ప్రభావాలు కలిగి ఉన్నాయి. అంటే ఈ సీ బక్థార్న్ అనే ఫ్రూట్ తినడం వల్ల మనకు ఈ బెనిఫిట్స్ అనేది ఉన్నాయన్నమాట. అదేవిధంగా చెస్ట్ Berry. ఈ చెస్ట్ Berry సాంప్రదాయ వైద్యంలో శతాబ్దాలుగా ఉపయోగించబడుతున్నట్టు ఒక పండు. హార్మోన్ స్థాయిలను సమతుల్యం, అదేవిధంగా పిఎంఎస్ ఇది మైగ్రేన్లకు చికిత్స చేయడానికి కూడా సహాయపడుతుంది. రక్తపోటు తగ్గించడానికి, చర్మము, ఎముకలు ఆరోగ్యం, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలను కలిగి ఉంటుంది చెస్ట్ Berry. అటువంటి చెస్ట్ బెర్రీని కూడా ఇందులో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా conker berry. ఈ conker berry అనేది మన లోకల్ ఫ్రూట్ అని చెప్తాను నేను. మనందరికీ తెలుసు. ఇక్కడ మీరు బొమ్మను చూసినట్టయితే కనుక్కోగలుగుతారు. మనం ఇక్కడ లోకల్గా పేరు కలీకాయ అని మనము పిలిచడం జరుగుతుంది. యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉన్నాయి. అంటే మనము berry juice ఎందుకు తీసుకుంటామంటే యాంటీ ఆక్సిడెంట్ల కోసమే తీసుకుంటాము. ఇందులో పుష్కలంగా యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి. ఇవి శరీరానికి ఆక్సీకరణ ఒత్తిడి నుండి రక్షించడంలో, అంటే సెల్స్ డ్యామేజ్ అయ్యి వాటి యొక్క స్ట్రెస్ను కంట్రోల్ చేయడం కోసం సహాయపడతాయి. మరియు గుండె జబ్బులు మరియు క్యాన్సర్ వంటి దీర్ఘకాలిక వ్యాధుల ప్రమాదాన్ని నివారిస్తాయి. బరువును నిర్వహించడంలో కూడా సపోర్ట్ అవుతుంది అటువంటి conker berry. దీన్నే మనం కలీపండు అని కూడా పిలుస్తాం. అదేవిధంగా noni ఫ్రూటు మనందరికీ తెలుసు. noni అనేది ఇందులో జిరేన్ అని ఉంటుంది. ఈ జిరోన్ అనేది సెల్స్ సెన్సిటివిటీకి బాగా పనిచేస్తుందని మనందరి మనందరికీ తెలుసు. ఇందులో జిరోనైన్, బీటా కెరటిన్, ఇండోరియన్స్ మరియు విటమిన్ సి మరియు విటమిన్ ఈ వంటి యాంటీ ఆక్సిడెంట్లు ఇందులో ఉన్నాయి. ఇవి సెల్యులర్ డ్యామేజ్ను నిరోధించడంలో, అంటే సెల్ డ్యామేజ్ అవడం నిరోధించడంలో సహాయపడతాయి. మరియు దీర్ఘకాలిక వ్యాధుల నుంచి ప్రమాదాలను తగ్గించడం కోసం ఓర్పు, అంటే ఓర్పును పెంచడం, సెల్స్ యొక్క ఓర్పును పెంచడం కోసం సపోర్ట్ చేస్తుంది. అదేవిధంగా అథ్లెటిక్ పనితీరు మెరుగుపరుస్తుంది. అంటే అథ్లెట్స్ అథ్లెట్స్ ఎక్కువ ఆడతారు, అంటే ఆటగాళ్ళు దీన్ని ఎక్కువ ఆడతారన్నమాట. ఇది ప్రసిద్ధి చెంది, అంటే ఆటగాళ్లకు noni అనేది ప్రసిద్ధి చెందింది. ఎవరైనా మనకు ఆటగాళ్ళను మనం చూస్తుంటాం కదా, వాళ్ళకి ఇది చాలా ప్రసిద్ధి చెందినటువంటి ఒక ఫ్రూట్గా మనం కూడా మనము పిలుస్తాం. అదేవిధంగా మల్బెర్రీలో వైట్ మల్బెర్రీ అనేది కూడా మనకు ఉంది. ఇది మనందరం చూసింటాము. మనం రేషం పంట అని పిలుస్తాము. రేషం పంటలో కింద చిన్న చిన్న పండ్లు మనం చూసింటాము. అటువంటి ఒక పండును కూడా ఇందులో తీసుకుని రావడం జరిగింది.
ఇది క్యాన్సర్ నుంచి రక్ష రక్షించడానికి, రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించడానికి మరియు కొలెస్ట్రాల్ను తగ్గించడానికి, ఆర్థరైటిస్ వంటి పరిస్థితుల్లో సహాయపడే యాంటీ ఆక్సిడెంట్లు కలిగి ఉన్నాయి. అంటే జాయింట్స్ సంబంధించిన ఏదైతే ప్రాబ్లం ఉన్నాయో వాటిని కంట్రోల్ చేసే యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఇక్కడ కలిగి ఉన్నాయన్నమాట. జీర్ణక్రియలో మలబద్ధకం మరియు అనారోగ్య అనారోగ్యాలను అరికట్టడానికి సపోర్ట్ చేస్తుంది. అంటే మలబద్ధకమైన ప్రాబ్లం కావచ్చు, జీర్ణం సరి కాకపోవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా మనకు వైట్ మల్బెర్రీ అనేది బాగా సపోర్ట్ చేస్తుంది. అదేవిధంగా విల్డ్ Berry, ఈ విల్డ్ Berry యాంథోసైనిన్స్, ఎలాజిక్ యాసిడ్ మరియు రెస్వరాటాల్స్ వంటి యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉన్నాయి. ఇవి మీ కణాలను ఫ్రీ రాడికల్స్ డ్యామేజ్ నుంచి రక్షించడంలో సహాయపడతాయి. బెర్రీలు చర్మానికి మేలు చేస్తాయి. వాపు మరియు నొప్పిని తగ్గించడంలో కూడా విల్డ్ Berry అనేది మనకు సపోర్ట్ చేస్తుంది. అదేవిధంగా గోస్బెర్రీ అంటాము. ఈ గోస్బెర్రీ అనేది గోస్ గూస్బెర్రీ అని పిలుస్తారు. గూస్బెర్రీ అవసరమైన పోషకాలు నిండి ఉన్నాయి. విటమిన్ సి అధికంగా ఉండడం వల్ల యాంటీ ఏజింగ్ ప్రయోజనాలను, అంటే ఏజింగ్ యాంటీ ఏజింగ్ ప్రయోజనాలు, విటమిన్ సి సెల్యులర్ డ్యామేజ్ నివారించడంలో సహజ వృద్ధాప్య ప్రక్రియను నెమ్మదిస్తుంది. కొలాజిన్ విచ్ఛిన్నత నివారిస్తుంది. చర్మ ప్రతి ప్రతిస్పందనను కాపాడుతుంది. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి, కొలాజిన్. ఈ కొలాజిన్ అనే పదం అనేది చాలా ఇంపార్టెంట్ పదం అనమాట. ఈ కొలాజిన్ ఎప్పుడైతే విచ్ఛిన్నం అవుతుందో మనకి చర్మం యొక్క మెయింటెనెన్స్ తగ్గిపోతుంది. ఆటోమేటిక్గా చర్మం డల్ అవ్వడం, అంటే ఇది చర్మంకు ఎముకలకు అంటే ఒకదానికి ఒకదానికి మధ్యలో ఉండే ఒక పదార్థం అని పిలుస్తారు కొలాజిన్. ఇది మనకు జాయింట్లో కూడా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి కొలాజిన్ అనమాట. ఈ కొలాజిన్ విచ్ఛిన్నం కాకుండా ఉండడం కోసం మనకు గోస్బెర్రీ అనేది బాగా సపోర్ట్ చేస్తుంది. అదేవిధంగా బిల్బెర్రీ మనందరికీ తెలుసు. బిల్బెర్రీస్ పోషకాలు అధికంగా ఉంటాయి మరియు కంటి అలసటను తగ్గించడంలో సహాయపడతాయి. అంటే కంటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ తగ్గించడంలో మనకు బిల్బెర్రీ అనేది చాలా ఫేమస్ అనేది మనందరికీ తెలుసు. అదేవిధంగా మధుమేహాన్ని నివారించడంలో సహాయపడే యాంటీ ఆక్సిడెంట్లు, మంట మంటతో పోరాడడానికి మరియు గుండె ఆరోగ్యానికి మెరుగుపరచడంలో కూడా సహాయపడుతుంది. అటువంటి బిల్బెర్రీస్ కూడా మన h pulse అడ్వాన్స్డ్ berry జ్యూస్లో యాడ్ చేయడం జరిగింది. అదేవిధంగా మనందరికీ తెలిసిన లోకల్ ఫ్రూట్ అని చెప్తాము, దానిమ్మ, పొమోగ్రేట్ అని చెప్తాం. ఫైబర్, విటమిన్లు మరియు ఖనిజాలు అధికంగా ఉంటాయి. ఇవి ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే నష్టాలను నుండి కణాలను రక్షించడంలో సహాయపడతాయి. గుండె జబ్బులు, టైప్ టూ డయాబెటీస్, తెల్ల రక్త కణాలను వృద్ధి మరియు క్యాన్సర్ వంటి దీర్ఘకాలిక వ్యాధుల ప్రమాదాన్ని తగ్గించడంలోను మరియు కీళ్ళ నొప్పులను నివారించడంలోనూ మనకి పొమోగ్రేట్ అనేది బాగా సపోర్ట్ చేస్తుంది. అదేవిధంగా ఇంకొక వండర్ఫుల్ Berry అని చెప్తాను. ఇది ప్రజెంట్ సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరూ తినాల్సిన ఒక ఫ్రూట్ అనమాట, క్రాన్బెర్రీ. ఎందుకంటే ఈ క్రాన్బెర్రీ పోషకాలతో నిండి ఉంటాయి మరియు అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తాయి. Urinary tracking infection, U T I problem, లేడీస్లో వచ్చే ఒక పెద్ద ప్రాబ్లం అనమాట. యూరిన్ పోసే ప్లేస్లో ఇన్ఫెక్షన్ అనేది స్టార్ట్ అయ్యేసి ఆ ఇన్ఫెక్షన్ తెలియకుండా చిన్న చిన్నగా చిన్న చిన్నగా గర్భసంచి వరకు వెళ్ళడం జరుగుతుంది. ఆ ఆ ఇన్ఫెక్షన్ వెళ్ళినప్పుడు గర్భసంచులు ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది తీసేస్తున్నారంటే యూటీఐ ప్రాబ్లం వలన. ఇది చిన్నగా ఉన్నప్పుడు పెద్దగా ఎవరికీ తెలియదు. దీనికైనా కంట్రోల్ చేసుకోగలిగితే ఆ ప్రాబ్లం నుంచి మనం బయటపడచ్చు. అటువంటి యూటీఐ ప్రాబ్లం కంట్రోల్ చేయడం కోసం మనకు క్రాన్బెర్రీ అనేది చాలా బాగా పనిచేస్తుంది. అదేవిధంగా యాంటీ ఇన్ఫ్లమేటరీ అంటే ఇన్ఫెక్షన్స్ని తగ్గించడంలో, నవ్వ, దురద ఇటువంటి వాటిని తగ్గించడం కోసం కూడా ఇది బాగా పనిచేస్తుంది, ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. హార్ట్ హెల్త్, ఓవర్ హెల్త్, పరిశుభ్రం, క్యాన్సర్ నివారణకు, బరువు తగ్గించడం కోసం పనితీరుకు పనిచేస్తుంది. రక్తపోటు తగ్గించడంలో సహాయపడే సామర్థ్యం ప్రసిద్ధి చెందింది. అటువంటి క్రాన్బెర్రీ కూడా మనం ఇక్కడ యాడ్ చేయడం జరిగింది. అదేవిధంగా గోజీబెర్రీ, ఈ గోజీబెర్రీ వచ్చేసి గోజీబెర్రీ యొక్క అత్యధిక స్థాయిలో యాంటీ ఆక్సిడెంట్లు కలిగి ఉంటాయి. ముఖ్యంగా జియాజాంతిన్, ఇది కంటి వ్యాధుల నుండి రక్షించడంలో, అంటే ఈ జియాజాంతిన్ అనేది మనకు కంటి వ్యాధులు రక్షించడంలో చాలా బాగా సహాయపడుతుంది. అదేవిధంగా విటమిన్ సి, జియాజాంతిన్ మరియు కెరోటనాయిడ్స్లు క్యాన్సర్ కణాలను ఎదుర్కోవడంలో బీటా కెరటిన్ కలిగి ఉంటుంది. ఇది చర్మం ప్రయోజనాలకు ప్రసిద్ధి చెందింది. అంటే ఇక్కడ మనకు ఒకసారి కంటికి బాగా ఉపయోగపడుతుంది, క్యాన్సర్ను ప్రమో కంట్రోల్ చేయడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా చర్మం కూడా డెవలప్మెంట్ కోసం మనకు గోజీబెర్రీ సపోర్ట్ చేస్తుంది. అదేవిధంగా ఎల్డర్బెర్రీ, ఎల్డర్బెర్రీ జ్యూస్లో ఫోటోకాంటెంట్ మరియు క్లోరోజెనిక్ యాసిడ్ వంటి యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. రోగ నిరోధక వ్యవస్థను పెంచడం, నొప్పిని మరియు అనారోగ్య నివారించడంలో శోథ నిరోధక లక్షణాలు, రోగ నిరోధక శక్తిని పెంచే ప్రభావాలు కారణంగా శ్వాసకోశ ఆరోగ్యానికి ప్రయోజనకరంగా ఉంటుంది. అంటే ఇది స్వా రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ కూడా తగ్గించడం కోసం కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. దాని తర్వాత garcinia, this is wonderful fruit అని చెప్తాము. వెయిట్ లాస్ కోసం వాడే ఒక మంచి ఒక ఫ్రూటు, ప్రజెంట్ ఒక మంచి ట్రెండింగ్లో ఉన్న ఫ్రూట్ అని చెప్తాము. గార్సినియా కాంబోజియా అని కూడా పిలుస్తారు. ఈ గార్సినియా కాంబోజియా సారం బరువును తగ్గించడంలో సహాయపడుతుంది. ఇందులోని హైడ్రోజనిక్ యాసిడ్ హెచ్సిఏ అనే సమ్మేళనం మెదడులో సెరటోనిన్ స్థాయిలను త పెంచుతుంది. కొలెస్ట్రాల్ను తగ్గించడంలో, రుమరిట్ రుమటేటిజం అంటే జాయింట్స్ సంబంధించిన వాటిని మెరుగుపరచడంలో మరియు పేగు సంబంధిత సమస్యలను ఉపశమనం పొందడానికి కూడా సపోర్ట్ అవుతుంది. అంటే ఇది బరువు తగ్గించడమే కాదు, దీంతోపాటు బ్రెయిన్లో సెరటోనిన్ స్థాయిలను పెంచుతుంది. అంటే డెవలప్ బ్రెయిన్ డెవలప్మెంట్ కోసం సెరటోనిన్ అనేది చాలా బాగా పనిచేస్తుంది, దాన్ని పెంచుతుంది. అదేవిధంగా కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. పేగులకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏదన్నా కూడా ఇది క్లియర్ చేస్తుంది. దీనివల్ల మనకు వెయిట్ లాస్ అనేది చాలా బాగా సపోర్ట్ అవుతుంది. అదేవిధంగా జటామాసి, అంటే ఇక్కడ వరకు మనం ఫ్రూట్స్ గురించి మాట్లాడుకున్నాం, ఇప్పుడు ఆయుర్వేదిక్ ఇంగ్రీడియంట్స్ గురించి మాట్లాడుకోబోతున్నాం. జటామాసి, ఈ జటామాసి మెదడు మెదడు టానిక్గా పనిచేస్తుంది, అంటే బ్రెయిన్ డెవలప్మెంట్ కోసం పనిచేస్తుంది. మరియు దాని యాంటీ ఆక్సిడెంట్ లక్షణాల వల్ల సెల్ డ్యామేజ్ని అంటే కణాల యొక్క డ్యామేజ్ నివారించడంలో జ్ఞాపశక్తి మరియు మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది, గాయం మానడానికి ప్రోత్సహిస్తుంది, మూర్ఛ ఆందోళన తగ్గించడంలో మరియు మంచి నిద్రకు ప్రోత్సహిస్తుంది. స్లీప్ అనేది ఇప్పుడు చాలా కష్టమైన పరిస్థితి, మనందరికీ తెలుసు. మనకున్నటువంటి పరిస్థితులు, ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్ సిచ్యువేషన్స్ కావచ్చు, మనకున్నటువంటి జాబ్ సిచ్యువేషన్స్ కావచ్చు, వీటన్నిటి వల్ల ఈ బిజీ వల్ల నిద్ర అనేది సరిగా లేకపోతుంది. అటువంటి మంచి నిద్రకు ప్రోత్సహించడానికి మనకు జటామాసి అనేది మనకు బాగా సపోర్ట్ అవుతుంది. దాంతోపాటు మోరింగా మనందరికీ తెలుసు, మునగాకు అని పిలుస్తాము. Vitamin A, B, C, calcium, potassium, iron మరియు మ్యాగ్నీషియం వంటి విటమిన్లు మరియు మినరల్స్తో మొరింగా ఆకులు నిండి ఉంటాయి. అంటే చాలా మంచిగా, అంటే ఎక్కువ కంటెంట్ ఉంటుంది. ఇది పీసీఓడి లేడీస్ సంబంధించి పీసీఓడి, పీసీఓఎస్ ప్రాబ్లమ్స్, కాలేయం దెబ్బతినకుండా కాపాడుతుంది మరియు ఆరోగ్యకరమైన కొలెస్ట్రాల్ మరియు ట్రైగ్లిజరైడ్ స్థాయిలను నిర్వహించడంలో సహాయపడుతుంది. అంటే పోషకాలు అనేది చాలా బాగుంటుంది. మునగాకు మనందరికీ తెలుసు, పూర్వకాలం బాగా తినేవాళ్ళం, ఇప్పుడు సరిగ్గా తినట్లేదు. అందుకనేసి మునగాకును కూడా మనకి ఇక్కడ యాడ్ చేయడం జరిగింది. అదేవిధంగా ashwagandha, ఇది శరీరం ఒత్తిడిని నిర్వహించడానికి, అంటే శరీరానికి నుండే ఒత్తిడిని నిర్వహించడానికి సహాయపడుతుంది. ఇది కారిస్టాల్ స్థాయిలను తగ్గిస్తుంది. అంటే కారిస్టాల్ అనేది మెదడులో రిలీజ్ అయ్యే ఒక హార్మోన్ అనమాట. ఈ కారిస్టాల్ అనే హార్మోన్ రిలీజ్ అవ్వడం వల్ల భయాందోళనలకు ఎక్కువ గురవుతారు. పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, భయం ఎక్కువ భయపడుతున్నారంటే, అంటే ఎక్కువ చిన్న చిన్న దానికి ఉలిక్కి పడుతూ ఇలా ఉన్నారంటే కారిస్టాల్ అనే ఒక హార్మోన్ అనేది ఎక్కువ రిలీజ్ అవుతుంటుంది వీళ్ళకి. అది కంట్రోల్ అవ్వడం కోసం, దాని స్థాయిలను తగ్గించడం కోసం మనకు ashwagandha అనేది చాలా బాగా పనిచేస్తుంది. పురుషుల్లో ashwagandha టెస్టోస్టెరాన్ స్థాయిలను పెంచుతుంది. అంటే పురుషుల్లో సెక్సువల్ సంబంధించిన కోరికలు అవి తగ్గిపోయిన వాళ్ళకి వాటిని పెంచడానికి కోసం కూడా ఇది సపోర్ట్ చేస్తుంది. అదేవిధంగా స్పెర్మ్ నాణ్యతగా, అంటే పిల్లలు పుట్టిన వాళ్ళకి స్పెర్మ్ సరిగా లేకపోతే అలాంటి స్పెర్మ్ నాణ్యత కూడా మెరుగుపరుస్తుంది. అదేవిధంగా సంతానోత్పత్తిని పెంచుతుంది. జ్ఞాపకశక్తి సహా మెదడు పనితీరుకు ప్రయోజనకారిగా ఉంటుంది. చూడండి, ashwagandha అనేది చాలా వండర్ఫుల్, ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ నేను కొన్ని బెనిఫిట్స్ మాత్రమే తీసుకోవడం జరిగింది. అటువంటి వండర్ఫుల్ ashwagandha ను కూడా మనం ఇక్కడ యాడ్ చేయడం జరిగింది. అదేవిధంగా నిర్గుడి మనందరికీ తెలుసు. నిర్గుడి అంటే వాయల అనేసి, వాయలాక్ అనేసి మన చుట్టుపక్కల ఉంటుంది. వాయల బర్రెలు అనేసి స్కూల్లోకి ఇంతకుముందు వెళ్ళేటప్పుడు బర్రెలు కూడా తీసుకొని వెళ్ళేవాళ్ళం. అటువంటి వావిలా వాయులాక్ అని పిలుస్తారు. దీని పేరు సైంటిఫిక్ నేమ్ వచ్చేసి నిర్గుడి. ఈ నిర్గుడి కూడా ఇక్కడ మనకు యాడ్ చేయడం జరిగింది. ఇందులో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణం, ఆర్థరైటిస్ మరియు కండరాల నొప్పులు అంటే మజిల్స్ పెయిన్ అంటారు కదా, మజిల్స్ పెయిన్ వంటి పరిస్థితుల్లో ఉపయోగ ఉపయోగం ఉపయోగం ఉంటుంది. యాంటీ ఆక్సిడెంట్లు సమృద్ధిగా ఉండే నిర్గుడి కణాలను మరియు కణజాలం యొక్క ఆక్సీకరణ నష్టం నుండి రక్షిస్తుంది. ఇది చర్మం యొక్క ఆకృతిని మెరుగుపరుస్తుంది మరియు జుట్టు పెరుగుదలకు ప్రోత్సహిస్తుంది. చూడండి, ఆ యొక్క మన వావిల్లో ఎన్ని మంచి గుణాలు ఉన్నాయో. అదేవిధంగా malkagni, this is wonderful ingredient అని చెప్తాను నేను. malkagni తరచుగా బ్రెయిన్ క్లియర్ అని కూడా పిలుస్తారు. అంటే బ్రెయిన్ క్లియర్ అని కూడా పిలుస్తారు మరియు మేధస్సును మెరుగుపరుస్తుంది అని నమ్ముతారు. ఇది వాత దోషాన్ని సమతుల్యం చేయడం ద్వారా జ్ఞాపకశక్తిని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. లైంగిక పనితీరును మెరుగుపరుస్తుంది. అకాల స్ఖలనంతో సహా పురుషులకు లైంగికంగా పనిచేయకపోవడాన్ని సరిచేస్తుంది. అంటే సెక్సువల్గా ఇది బ్రెయిన్కు ప్లస్ సెక్సువల్గా కూడా చాలా వండర్ఫుల్ అయినటువంటి మల్కాగ్నిని కూడా మనం ఇక్కడ యాడ్ చేయడం జరిగింది. అదేవిధంగా అనంతమూల్, ఇది ఒక ఏర్ అనమాట అనంతమూలు. ఇది రక్తాన్ని శుద్ధి చేయడంలో మరియు చర్మ ఆకృతిని పెంచడంలో సహాయపడుతుంది. సహాయపడే ఉత్తమ నిర్విషీకరణ నిర్విషీకరణ అంటే డీటాక్సిఫికేషన్, అంటే బాడీలో ఉన్నటువంటి వేస్ట్ను బయటికి పంపించడం కోసం అనంతముల్ ఒకటిగా పరిగణించబడుతుంది. ఇది పొట్టలో పుండ్లు మరియు ఇతర పిత్త అంటే కపాపిత్త అంటారు కదా, అలాగా పిత్త రుగ్మతలను నివారించడంలో సహాయపడుతుంది. మొత్తం జీర్ణ ఆరోగ్యానికి దోహదం చేస్తుంది. అంటే టోటల్గా జీర్ణంకు సంబంధించిన దానికి చాలా బాగా పనిచేస్తుంది అనంతమూల్. అదేవిధంగా హరిసింగర్, ఈ హరిసింగర్ అనేది ఒక పువ్వు అనమాట. ఇది అందరి మనందరి ఇళ్ళలో కూడా ఉంటుంది, చాలామంది ఇళ్ళలో చూసింటారు పువ్వు ఇది. ఈ పువ్వు వచ్చేసి ప్లేట్లెట్ కౌంటును పెంచడంలో త్వరగా మెరుగుపరుస్తుంది. అంటే ప్లేట్లెట్స్ తగ్గినప్పుడు ఈ పువ్వు అనేది బాగా పనిచేస్తుంది. యాంటీ ఆర్థరైటిస్ లక్షణాలు అంటే జాయింట్ ప్రాబ్లమ్స్ను మరియు మంట నొప్పిని అంటే మంట నొప్పిని కూడా తగ్గించడం కోసం ఇది పనిచేస్తుంది. అదేవిధంగా సయాటికా సయాటికా ప్రాబ్లం అనేది మనందరికీ తెలుసు. మనకు బ్యాక్ మన కీళ్ళ సందులోకి కొన్ని నరాలు వెళ్ళడాన్ని సయాటికా అని పిలుస్తారు. అటువంటి వాటికి కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. ఋతు తిమ్మిరి నుండి ఉపశమనం అందిస్తుంది. అంటే డేట్ వచ్చినప్పుడు లేడీస్కి తిమ్మిర్లు రావడము ఇలాంటి ప్రాబ్లం ఏదైతే ఉంటుందో వాటి నుంచి ఇది చాలా బాగా పనిచేస్తుంది. అదేవిధంగా దీర్ఘకాలిక జ్వరము మరియు రుమటైటిస్ అంటే ఏదైనా మనకు చికెన్ గున్యా టైప్ ఆఫ్ జ్వరాలు వచ్చినప్పుడు మనకు రుమటైటిస్ అంటే జాయింట్ పెయిన్స్ ఏదైతే ఉంటాయో వాటిని కూడా వాటి కోసం కూడా దీన్ని ఉపయోగిస్తారు. అదేవిధంగా చర్మం కూడా మేలు చేస్తుంది. అటువంటి హరిసింగర్ను కూడా మనం ఇక్కడ యాడ్ చేయడం జరిగింది. దాంతోపాటు మనకు శంఖపుష్పి, మనకు ఈ పూలు చూసింటారు మన అడవిలో కానీ మన రోడ్డు పక్కన పోతుంటే మనం చూస్తుంటాము. శంఖపుష్పి, శంకు పూలను కూడా పిలుస్తారు. ఇది జ్ఞాపకశక్తి, ఏకాగ్రత మరియు మొత్తం మెదడు పనితీరుకు మెరుగుపరుస్తుంది. ఇది విద్యార్థులకు మరియు వారి మానసిక చురుకుదనాన్ని మెరుగుపరచడం కోవాల్సి మెరుచుకోవాల్సి చూస్తున్న వారికి ప్రత్యేకంగా ఉపయోగకరంగా ఉంటుంది. మంచి నిద్రను ప్రోత్సహిస్తుంది. వయస్సు మరియు శరీరాన్ని విశ్రాంతి తీసుకోవడానికి, మనస్సు మరియు శరీ శరీరం విశ్రాంతి తీసుకోవడానికి శంఖపుష్పి అనేది చాలా బాగా పనిచేస్తుంది. అదేవిధంగా కలిముస్లి అని పిలుస్తాము. కలిముస్లి ఇది బలప్రదాత కూడా పరిగణించబడుతుంది. అంటే దీని ఎనర్జీ అనమాట, ఎనర్జీకి సపోర్ట్ చేయడం, బలం పెంచడం కోసం సపోర్ట్ చేస్తుంది. ఇది మొత్తం జీవశక్తి మరియు శక్తి స్థాయిలను, అంటే మన శరీరం యొక్క శక్తిని జీవశక్తి అంటారు. ఈ యొక్క జీవశక్తి మరియు శక్తి ఎనర్జీని ఎనర్జీకి దోహదం చేస్తుంది. మూత్ర సమస్యలు చికిత్స చేయడంలో కూడా ఆరోగ్యకరంగా మూత్రపిండాలు మరియు మూత్రాశయ పనితీరును ప్రోత్సహించడంలో సహాయపడుతుంది. టాక్సిన్స్ యొక్క శరీరాన్ని శుభ్రపరచడం అంటే టాక్సిన్స్ నుండి శరీరాన్ని శుభ్రపరచడం కోసం కూడా మనకు కలిముస్లి అనేది చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. అదేవిధంగా మనకు అగార్కర రక్త ప్రసరణ మెరుగుపరచడంలో మరియు నొప్పిని మరియు వాపును నిర్వహించడంలో సహాయపడే యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు కారణంగా ఆర్థరైటిస్ను అంటే జాయింట్ పెయిన్స్ నిర్వహించడంలో అగర్కర ఉపయోగపడుతుంది. అగర్కర దాని ఎక్స్పెక్టరెంట్ గుణం కారణంగా శ్వాసకోశ శ్లేషాన్ని అంటే మనకు శ్వాసకోశ అంటే గల్లా ఇట్లా అంటారు కదా, ఆ శ్లేషం ఏదంటుందో వాటిని బయటికి పంపించడం కోసం కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. నిర్విషీకరణ అంటే డీటాక్సిఫికేషన్ అంటే శరీరంలో ఉండే వ్యర్థాలను ఏదైతే బయటికి పంపించడం కోసం కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. అదేవిధంగా జీరా మనందరికీ తెలుసు, జీలకర్ర అని పిలుస్తాము. జీర్ణక్రియ లక్షణాలను ప్రసిద్ధి చెందింది. జీరాలోని శక్తివంతమైన యాంటీ గ్యాస్ రసాయనాలు ప్రకోప ప్రేగు వ్యాధి నుండి కూడా రక్షిస్తాయి. అంటే ప్రేగులు ఏదైనా డ్యామేజ్ అయిన వ్యాధి నుంచి కూడా మనకు రక్షిస్తాయి. అదేవిధంగా మరియు అపాన వాయువు త్రేపు మరియు అంటే మనకి వాయువు కిందికి పైకి పోయే వాయువు ఏదైతే ఉంటుందో వాటిని కూడా ఇది త్వరితగా ఉపశమనం అందిస్తుంది. జీరా రక్తంలో చక్కెర స్పైక్లను నియంత్రించడంలో కూడా సహాయపడుతుంది. ఇన్సులిన్ సెన్సిటివిటీని మరియు మొత్తం ఆరోగ్యానికి ప్రయోజనకారిగా చేకూరుతుంది. ఇటువంటి ఒక ట్వంటీ ఫోర్ ఇంగ్రీడియంట్స్తో మనకు H M E herbal H plus advanced berry juice అనేది తీసుకొని రావడం జరిగింది. This is చాలా వండర్ఫుల్ juice అని చెప్తాను. హండ్రెడ్ పర్సెంట్ నేను వాడడం జరిగింది. చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. ఇది ప్రతి ఒక్కరూ కూడా అంటే ప్రతి ఒక్కరూ కూడా వాడాల్సినటువంటి ఒక juice. ఎందుకు ప్రతి ఒక్కరు వాడాలంటే ఇక్కడ ఏ ప్రాబ్లం ఉన్ని ప్రాబ్లం లేకపోని వాడాల్సిన ఒక juice. ఎందుకంటే మనం ప్రజెంట్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఫ్రూట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. యాంటీ ఆక్సిడెంట్స్ స్థాయిలు అనేది మనకు చాలా తగ్గుతున్నాయి. అటువంటి యాంటీ ఆక్సిడెంట్స్ను సమృద్ధిగా ఉండే ఒక మెయిన్ ట్వంటీ ఫోర్ ఇంగ్రీడియంట్స్ ద్వారా ఈ యొక్క juice అనేది మనము ప్రిపేర్ చేయడం జరిగింది. మీకు ఏదైనా డౌట్ ఉన్నా కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ juice మనకి ఫ్లిప్కార్ట్లో కూడా అందుబాటులో ఉంది. మీరు ఈ కోడ్నైనా స్కాన్ చేయొచ్చు, లేదంటే మీరు H M E herbal H plus advanced berry juice అనేసి మీరు ఫ్లిప్కార్ట్లో కన్నా టైప్ చేశారంటే మీకు ఈ juice వస్తుంది. మీరు ఫ్లిప్కార్ట్ ద్వారా కూడా దీన్ని మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. చాలా మంచి హెల్దీ అయినటువంటి హెచ్ ప్లస్ అడ్వాన్స్డ్ Berry జ్యూస్ను ప్రతి ఒక్కరు వాడి అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you, thank you so much.